బాడీ బిల్డింగ్ ప్రయాణమని, గమ్యం కాదని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. రామగుండంలోని ట్రూ ఫిట్ జిమ్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంధ్యారాణి పాల్గొని బాడీ బిల్డర్ విజేత ముజమ్మిల్ను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ, ఈ నెల పదవ తేదీ సోమవారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో షఫీ సఫీ క్లాసిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో ముజమ్మిల్ పాల్గొని ఐదవ స్థానంలో నిలవడం అభినందనీయమన్నారు. శారీరక, మానసిక దృఢత్వంతో ఛాంపియన్షిప్ మెడల్ సాధ్యమని తెలిపారు. ఓర్పు, క్రమశిక్షణ, పట్టుదలతో కాంపిటీషన్లలో విజేతలుగా నిలవచ్చని అన్నారు. True Fit perfect place for body fit అని జిమ్ కోచ్ నిర్వాహకులను ప్రశంసించారు.
ఈ నెల పదవ తేదీన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో స్టేట్ లెవెల్ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో షఫీ సమీ ఆర్గనైజేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో ఈ ప్రాంత యువకిరణం తమ్ముడు ట్రూఫిట్ జిమ్ ఓనర్ ముజమ్మిల్ పాల్గొని ఫిఫ్త్ ప్లేస్ని సాధించడం పట్ల హృదయపూర్వకంగా ముజమ్మిల్కి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, మరి ముజమ్మిల్ గురించి మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రాంతంలో రామగుండం మస్జిద్ టర్నింగ్లో ఒకప్పుడు చాయ్ హోటల్ నడుపుతుండే, టీ స్టాల్ నడుపుకుంటూ ఒకవైపు బిజినెస్, మరొక వైపు బాడీ బిల్డింగ్ మీద అప్పటి నుండే ఎంతో ఆసక్తితోటి రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ జిమ్కి వెళ్తూ వారి కృషితోటి ఈ ప్రాంతంలో ఇంకా నేను ఒక్కడనే కాదు, యువత కూడా ఈ చెడు మార్గంలో వెళ్తున్నటువంటి యువతను కూడా దారిలో పెట్టాలి, మంచి మార్గంలో నడిపించాలన్న ఒక ఉద్దేశంతో, సంకల్పంతో ట్రూఫిట్ జిమ్ని స్థాపించి ఒకవైపు బిజినెసే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఒక గురువుగా ఎంతో మోటివేట్ చేస్తూ ఈరోజు బాడీ బిల్డింగ్లో ఫిఫ్త్ ప్లేస్ సాధించడం అనేది ఈ ప్రాంతానికే నేను గర్వకారణంగా భావిస్తూ ఉన్నాను. అయితే ఒక కవి చెప్పినట్టుగా కృషి పట్టుదల ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నట్టుగా వారు ఈరోజు అతి చిన్న వయసులో బాడీ బిల్డింగ్ అంటే మామూలు విషయం కాదు, చాలా డైట్ మెయింటైన్ చేయాలి, అలాగే ఫిట్నెస్ని మెయింటైన్ చేయాలి, తర్వాత జిమ్లో ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ ఒకవైపు చేస్తూ ఎంతో మందికి రోజు కూడా ట్రైన్ అప్ చేస్తూ అన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తూ ఎంతో హార్డ్ వర్క్ చేసి ఈరోజు ఫిఫ్త్ ప్లేస్ని సాధించడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ ముజామిల్ని హృదయపూర్వకంగా మేమంతా కూడా ట్రూఫిట్ జిమ్లో వస్తున్నటువంటి మా మిత్రులందరి తరపున వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో షకీల్, సుధాకర్, దాసరి రాయలింగు, సింగం కిరణ్, ఆముల శ్రీనివాస్, ఆముల చరణ్, ప్రణయ్ గౌడ్, సమీరా, ప్రవళిక, స్మిత ప్రణయ తదితరులు పాల్గొన్నారు.